మంచు లక్ష్మికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నిర్మాతగా, నటిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో సూపర్ యాక్టివ్గా ఉంటారామె. సినిమా విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులకు షేర్ చేస్తుంటారు. ఇదిలా ఉంటే మంచు లక్ష్మి తన మొదటి భర్తకు విడాకులిచ్చిందనే విషయం అందరికీ తెలిసిందే. ఆమె చదువుకుంటున్న సమయంలోనే తన కాలేజీ స్నేహితుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇంటి నుంచి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి మరీ అతన్ని పెళ్లాడింది. అయితే పెళ్లైన కొద్ది రోజులకే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తికి ఆమె విడాకులు ఇచ్చింది. అయితే ఈ విడాకుల వెనుక తండ్రి మోహన్ బాబు హస్తం ఉంది అనేది ఆరోపణలు వినిపించాయి. మొదటి భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత ఆండ్రూ శ్రీనివాస్తో మంచు లక్ష్మి పెళ్లి జరిపించారు మోహన్ బాబు. వీరికి ఓ పాప కూడా ఉంది. అయితే మంచు లక్ష్మి ప్రేమ పెళ్లిళ్లపై చాలానే వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తకు మంచు లక్ష్మి ఎందుకు విడాకులు ఇచ్చిందో అనే దానిపై క్లారిటీ లేదు. మోహన్ బాబు చేసిన ఒత్తిడి కారణంగానే ఆమె తన మొదటి భర్తకు విడాకులు ఇచ్చారనే రూమర్ ఉంది. మంచు లక్ష్మి ప్రేమకు తండ్రే విలన్గా మారాడని అంటుంటారు. మొదటి భర్తతో విడాకుల తర్వాత లండన్కి వెళ్లిన మంచు లక్ష్మి అక్కడ కూడా ఓ వ్యక్తిని ప్రేమించారనే వార్తలొచ్చాయి. మరి ఇందులో ఎంత నిజం అనేది తెలియాల్సి ఉంది. తన ప్రేమను మంచు మోహన్ బాబు కాదనడంతో మంచు లక్ష్మికి కోపం వచ్చి బయటకు వెళ్ళి పెళ్లి చేసుకుంది. మోహన్ బాబు ఊళ్ళో లేని టైంలో ఎవరికీ చెప్పకుండా ఆర్య సమాజంలో తాను ప్రేమించిన శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంది. అయితే ఆ తర్వాత తన ప్రేమ పెళ్లికి బ్రేకప్ చెప్పి మంచు లక్ష్మి ఫస్ట్ భర్తకు విడాకులిచ్చింది. అయితే ఈ విడాకుల వెనుక మోహన్ బాబు హస్తం ఉందని ఆరోపణ. ఏడాది పాటు చాలా ఇబ్బందులు పడేలా మోహన్ బాబు చేశారు. తన కుటుంబ సభ్యులని, బంధువులను కూడా రౌడీలను పెట్టి బెదిరించారని అప్పటి వాళ్ళు చెప్పుకునేవారు. బెదిరింపులు భరించలేని మంచు లక్ష్మి తండ్రితో ఏదో ఒకటి తేల్చుకుందామని ఇంటికి వచ్చి మళ్ళీ ఆ ఇంటి నుండి కాలు బయట పెట్టలేదు. ఎంత ప్రయత్నించినా ఆమె మళ్ళీ తిరిగి రాలేకపోయింది. లండన్ శ్రీనివాస్ చాలామందిని బ్రతిమిలాడుకుని ఎంత మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదట. దాంతో మంచు లక్ష్మిని తీసుకుని వచ్చి మోహన్ బాబు తన ఇంట్లో ఉంచేశారని అంటుంటారు. చివరికి తన భర్తకు ఇబ్బందులు కలగకూడదు అన్న కారణంతోనే ఆమె విడాకులు తీసుకున్నారని అంటుంటారు. ఈ కారణంగానే మోహన్ బాబు తన కూతుర్ని ఇండియాలో ఉంచకుండా మనసు మారుతుందని అమెరికా పంపించి థియేటర్ ఆర్ట్స్లో చేర్పించారట. అయితే అక్కడ కూడా ఒక ఫారెన్ సీరియల్లో ఆర్టిస్టుతో లక్ష్మి ప్రేమలో పడినట్లు ఓ వార్త వైరల్ అయింది. దాంతో ఆ విషయం తెలియగానే తీసుకొచ్చి ఆండ్రూ శ్రీనివాస్తో మంచు లక్ష్మి పెళ్లి జరిపించారట మోహన్ బాబు. అయితే లక్ష్మి ప్రేమ వార్తలు కొన్ని నిజాలు ఉన్నా కొన్ని మాత్రం రూమర్స్గానే మిగిలిపోయాయి. అసలు ఆమె విడాకులు ఎందుకు ఇచ్చారు అనే దానిపై పక్కాగా క్లారిటీ లేదు. కానీ చాలామంది అనుకునే విషయం మాత్రం మంచు లక్ష్మి ప్రేమకు తండ్రే విలన్గా మారాడని అంటుంటారు. మరి ఇందులో ఎంత నిజం ఉంది అనేది తెలియాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.